అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానాన్ని ఇచ్చేదే ఈ వేదిక అన్నమాట. అజ్ఞానంతో ప్రజలు కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ముఖ్యంగా మూఢనమ్మకాలను తొలగించి సైన్స్ పరంగా జీవించడానికి మనము ప్రయత్నం చేయాలి. వేరే ప్రతి చిన్న విషయంలో కూడా మూఢనమ్మకాలు మనం ఇక్కడ ఒక గ్రూప్ గెలిచింది, ఒక గ్రూప్ విన్నర్ అయింది, విన్నర్స్. మిగతా వాళ్ళు ఫీల్ కానవసరం లేదు. తప్పకుండా ఇంకొకసారి మీరు విన్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీరేం ఫీల్ కావద్దండి. ఖచ్చితంగా మీ పార్టిసిపేషన్ ఇంపార్టెంట్. యత్నం ప్రయత్నం దైవయత్నం, కష్టే ఫలి, కష్టపడిన ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ మండల స్థాయిలో ఎగ్జామ్ జరుగుతుంది, చాలా రోజుల నుంచి చెప్తున్నాము. మీరు ప్రాక్టీస్ చేస్తుంటే కనుక ఖచ్చితంగా విన్ అయ్యొచ్చు. ఎనీహౌ ఓవైపు ఎగ్జామ్స్, ఓవైపు పరీక్షలు కాబట్టి మీరు చదువుతూ ఉంటారు కాబట్టి దీని మీద కాన్సన్ట్రేషన్ పెట్టలేదు. అయినా కూడా మీరు అందరూ కూడా సైన్స్ పట్ల మక్కువను మీరు కలిగి ఉండాలి. ప్రయోగాలు.